హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. ఫ్రెండ్స్, ఈ వీడియోలో ఇప్పుడిప్పుడే ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి పెన్షన్దారులందరికీ ఊహించని శుభవార్త అయితే వచ్చిందండి. సో ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే పెన్షన్ తీసుకుంటున్నారో ప్రతి నెల ఒకటో తారీఖున, సో వాళ్ళందరూ కూడా వీడియోని స్కిప్ చేయకుండా చూడండి. ఎందుకనంటే ఏప్రిల్ ఒకటో తారీఖు నుంచి మనకు కొత్త విధానంలో పెన్షన్లు అయితే పంపిణీ చేయబోతున్నారు. పాత విధానానికి ఇక నుంచి స్వస్తి పలికి కొత్త విధానంలో పెన్షన్లు అయితే మనకు పంపిణీ చేస్తారు. అదేవిధంగా మనకు ఎవరైతే ఇప్పటి వరకు కొత్త పెన్షన్ల కోసం ఎదురు చూస్తున్నారో సో వాళ్ళకి సంబంధించి కూడా మనకు రెండు శుభవార్తలు అయితే వచ్చాయి. సో టోటల్గా నేను ఈ యొక్క మూడు విషయాలకు సంబంధించిన పూర్తి సమాచారం అయితే మీకు అందిస్తాను. వీడియోని స్కిప్ చేయకుండా కంప్లీట్గా అయితే చూడండి. అలాగే ఈ యొక్క వీడియోని మీ యొక్క ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీస్లో ఎవరైనా పెన్షన్ల కోసం ఎదురు చూస్తున్న వారు ఉంటే దయచేసి వాళ్ళకు కూడా మీరు షేర్ చేయండి. ఎందుకనంటే వాళ్ళు కూడా ఈ విషయాన్ని తెలుసుకుంటే మన యొక్క రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి పెన్షన్లకు సంబంధించినటువంటి కొత్త పెన్షన్లకు సంబంధించినటువంటి కొన్ని ప్రూఫ్స్ కూడా చెప్తాను. సో వాళ్ళు అవైతే రెడీ చేసుకుంటారు. ఇక లేట్ చేయకుండా టాపిక్ని అయితే మనం స్టార్ట్ చేసే ముందు సబ్స్క్రైబ్ చేసుకోకుండా చూస్తుంటే మాత్రం దయచేసి సబ్స్క్రైబ్ చేసుకుని సపోర్ట్ చేయండి. ఇక లేట్ చేయకుండా టాపిక్ని స్టార్ట్ చేద్దాం. ఫ్రెండ్స్, ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారు అధికారంలోకి వచ్చిన తర్వాత పెన్షన్లలో మనకు పెను విప్లవాత్మకమైనటువంటి మార్పులు అయితే తీసుకొచ్చారనమాట. అందులో భాగంగానే ఇప్పుడు ప్రతి నెల ఒకటో తారీఖున నాలుగు వేల రూపాయల పెన్షన్ అయితే ఇస్తున్నారు. ఇక ఈ యొక్క పెన్షన్లకు సంబంధించి పాత విధానాన్ని అయితే ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రభుత్వం రద్దు అయితే చేయబోతుంది. కొత్త విధానానికి అయితే మనకు శ్రీకారం అయితే చుట్టబోతున్నారు. అంటే గతంలో మనకు చూసుకున్నట్లయితే ఈ యొక్క పెన్షన్లను మనకు డైరెక్ట్గా వేలుముద్ర అయితే వేసేవాళ్ళు. అండ్ సెకండ్ వన్ వచ్చేసి మనకు వేలుముద్ర పడకపోతే కళ్ళ ద్వారా ఐరిస్ అనేది మనకు తీసుకొని ఆ యొక్క డివైస్తో మనకు ఐరిస్ తీసుకొని తర్వాత పెన్షన్లు పంపిణీ చేసేవాళ్ళు. ఇక ఈ రెండు విధానాలు కూడా మనకు సెట్ కాకపోతే ఒక వ్యక్తిని అంటే మనకు పెన్షన్ ఎవరైతే తీసుకుంటారో వాళ్ళని నిలబెట్టి వాళ్ళకు ఒక ఫోటో తీసి యాప్లో అప్లోడ్ చేసి పెన్షన్ అయితే ఇచ్చేవాళ్ళు. కానీ ఎక్కువగా మనకు సమస్య ఎక్కడ తలెత్తుందంటే ఈ ఫోటోలు తీసే కాడైతే చాలా అంటే చాలా ఇష్యూ అయితే అవుతుందన్నమాట. సో వాలంటీర్లు కొంతమంది ఏం చేస్తునేవాళ్ళు గతంలో అంటే కొంతమందిని ఊరికట్టు నిలబెట్టేసి ఫోటో తీసుకొని ఆ డబ్బులు వీళ్ళు తీసుకునేవాళ్ళు. సచివాలయ ఉద్యోగులు కూడా చేతి చేతివాటం అనేది అక్కడక్కడ ప్రదర్శిస్తూ ఉన్నారు. సో ఈ చేతివాటం కింద ప్రదర్శించకుండా చేయడం కోసం రాష్ట్ర ప్రభుత్వం అయితే ఇప్పుడు కీలక నిర్ణయం అయితే తీసుకుంది. సో గతంలో మాదిరిగా కాకుండా ఈసారి మనకు ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి సచివాలయాల్లో ఉన్నటువంటి అన్ని సచివాలయాలకు కలిపి ఒక లక్ష ముప్పై నాలుగు వేల నాలుగు వందల యాభై మనకు డివైజులను అయితే మనకు ఇప్పుడు పంపిణీ అయితే చేయబోతుందన్నమాట. సో గతంలో మనకు ఈ యొక్క ఫింగర్ ప్రింట్ స్కానర్స్ అయితే ఉండేటివి కదా, ఇవి మనకు ఎక్కువగా వేలుముద్రలు అనేటివి అరిగిపోయి ఉంటే వాటిని యాక్యురేటెడ్గా అంటే ఖచ్చితత్వంగా వాటిని గుర్తించలేకపోతుందంట. సో ఈ సమస్యతో మన యొక్క రాష్ట్ర వ్యాప్తంగా చాలామందికి పెన్షన్ అయితే ఇచ్చేటప్పుడు సమస్య అయితే తలెత్తుతుందంట. సో ఈ సమస్యను నివారించేందుకు ఉడాయ్ సాఫ్ట్వేర్ని అయితే దాంట్లో ఇన్స్టాల్ చేసి ఒక లక్ష ముప్పై నాలుగు వేల నాలుగు వందల యాభై మొత్తంగా డివైజులను అయితే మనకు ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా అయితే పంపిణీ చేయబోతున్నారు. సో ఈ యొక్క డివైజులు అనేది మనకు పంపిణీ చేసిన తర్వాత ఇక నుంచి ఇట్లాంటి సమస్య అయితే అంటే పెన్షన్ల పంపిణీలో మనకు కొంచెం వేలుముద్రలు అరిగిపోయినా సరే ఆ డివైస్ అనేది చాలా అంటే చాలా ఖచ్చితత్వంగా అయితే ఈ ఫింగర్ ప్రింట్స్ అనేది తీసుకుంటుందన్నమాట. సో ఈ విధంగా మనకు కొత్త విధానంలో పెన్షన్లు అయితే పంపిణీ చేయబోతున్నారు. ఇక కొత్త పెన్షన్లకు సంబంధించి చూసుకున్నట్లయితే ఇప్పటికీ మన యొక్క రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి ఎవరైతే వితంతు పెన్షన్ల కోసం అప్లై చేసుకుంటారో వాళ్ళందరికీ కూడా పదిహేనో తారీఖు లోపల కనుక ప్రతి నెలలో అప్లై చేసుకుంటే వాళ్ళకి నెక్స్ట్ మంత్ ఒకటో తారీఖునైతే పెన్షన్ వస్తుంది. పదిహేనో తారీఖు కంటే కూడా తర్వాత చేసుకుంటే వాళ్ళకి నెక్స్ట్ మంత్ కాకుండా ఆ తర్వాత మంత్లో మనకు పెన్షన్ అయితే పంపిణీ చేస్తారు. ఇక మనకు వచ్చే నెల నుంచి కొత్త పెన్షన్లకు కూడా శ్రీకారం అయితే చుట్టబోతున్నారండి. ఈ కొత్త పెన్షన్లలో ముఖ్యంగా ప్రజెంట్ మనం చూసుకున్నట్లయితే చర్మకారులు కావచ్చు, డప్పు కళాకారులు కావచ్చు, అలాగే వితంతు పెన్షన్లు కావచ్చు, ఈ విధంగా మనకు కొన్ని రకాల పెన్షన్లు అయితే ఉన్నాయి కదా. ఈ యొక్క పెన్షన్లకు సంబంధించి అంతా కూడా మనకు సచివాలయంలోనే మనం అప్లై చేసుకోవాల్సి ఉంటుంది. అయితే అప్లై చేసుకోవడానికి కొన్ని ప్రూఫ్స్ అయితే కావాల్సి ఉంటుంది అనమాట. సో ప్రూఫ్స్ చెప్తాను చూడండి. బేసిక్గా మీరు ఏ పెన్షన్కైనా సరే అప్లై చేసుకోవడానికి పర్టికులర్గా ఆ పెన్షన్కి సంబంధించినటువంటి ఎవిడెన్స్తో కూడినటువంటి ప్రూఫ్ అయితే ఒకటి ఉండాలి. తర్వాత వచ్చేసి మీకు బేసిక్గా ఆధారు, రేషను, అలాగే బ్యాంక్ అకౌంట్, క్యాస్ట్, ఇన్కమ్, ఈ ఐదు ప్రూఫ్స్ ఉంటే సరిపోతుందన్నమాట. అయితే ఇప్పటి వరకు చూసుకున్నట్లయితే ఎస్సీ, ఎస్టీ, బీసీ అలాగే మైనారిటీ కులాలకు సంబంధించినటువంటి వారందరికీ యాభై సంవత్సరాలు దాటిన వారందరూ కూడా పెన్షన్లు పంపిణీ చేస్తామని ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రభుత్వం అయితే ప్రకటించింది. సో ఆ యొక్క పెన్షన్ల పంపిణీ కోసం ఇప్పుడు మన యొక్క రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి ఎవరైతే పెన్షన్ కోసం ఎదురు చూస్తున్నారో అర్హులు వాళ్ళందరూ కూడా కొత్తగా మనకు ఆన్లైన్లో సైట్ అనేది మనకు ఏప్రిల్ మాసంలో అయితే ఓపెన్ కాబోతుంది. సో కాబట్టి మీరు ప్రూఫ్స్ అయితే నేను చెప్పినట్టుగా రెడీ చేసుకోండి. మీరు ఏ పెన్షన్కి అప్లై చేసుకుంటారో ఆ పెన్షన్కి సంబంధించి ఒక ప్రూఫ్ అయితే ఉండాలి. ఎగ్జాంపుల్ మీరు ఒంటరి మహిళా పెన్షన్కి అప్లై చేసుకోవాలనుకోండి, సో భర్త నుంచి డైవర్స్ తీసుకున్నట్టు ఆ డైవర్స్ పేపర్స్ అయితే పెట్టుకొని మీరు పెన్షన్ అయితే అప్లై చేసుకోవాల్సి ఉంటుంది. సో ఈ విధంగా వికలాంగుల పెన్షన్ కావాలనుకుంటే సదరం సర్టిఫికేట్, సో ఈ విధంగా అయితే మనకు ఉండాలి. కానీ ఇప్పుడు రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి పెన్షన్దారులందరికీ కూడా ఎక్కడ అయితే మీరు ఏ ఏరియాలో అయితే ఉంటున్నారో ఆ ఏరియాలోనే పెన్షన్ తీసుకునేందుకు పెన్షన్లో మనకు ట్రాన్స్ఫర్ ఆప్షన్ని మనకు ఆన్లైన్లో రిలీజ్ చేయడం జరిగింది. సో మీరు ఒక ప్రాంతం వాసి అయ్యండి, వేరే ప్రాంతంలో మీరు ప్రజెంట్ నివాసం ఉండి అక్కడ పెన్షన్ కావాలనుకుంటే మాత్రం చాలా అంటే చాలా ఈజీగా పెన్షన్ అయితే మీరు ఈజీగా తీసుకోవచ్చు అనమాట. సో మనకు ట్రాన్స్ఫర్ ఆప్షన్ వచ్చింది కాబట్టి ఇక పెన్షన్లలో మనకు కొత్త పెన్షన్లకు సంబంధించి మనం ఈ విధంగా మనకు వచ్చే నెల నుంచి అప్లై చేసుకోవచ్చు అనమాట. సో ఫర్దర్గా ఈ యొక్క పథకాలకు సంబంధించి ఏ చిన్న అప్డేట్ వచ్చినా, ముఖ్యంగా పెన్షన్లకు సంబంధించి అప్డేట్ వస్తే మిస్ కాకుండా తెలుసుకోవాలనుకుంటే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని రెగ్యులర్గా ఫాలో అవుతుండండి. Thank you for watching.